అపాయంలో ఉపాయం అనే కథను ఈరోజు మనం విందాం. ఒక అడవిలో చాలా జంతువులతో పాటు ఒక నక్క కూడా ఉండేది. ఒకరోజు పక్క ఊరిలో ఉంటున్న తన బంధువుల ఇంటికి అడవి దారి పక్కగా కొండలు గుట్టల మీదుగా పోతోంది. ఒక ఎత్తైన కొండ దగ్గరకు రాగానే ఎక్కడి నుంచో పులి గాండ్రింపు వినిపించింది. ఇక తన పనైపోయిందని భయపడిపోయింది. చుట్టూ చూసింది. తళుక్కున ఓ ఆలోచన వచ్చింది. అక్కడే ఉన్న ఒక చిన్న కొండంచును తన తలతో ఆనుకుని నిలబడింది. చూసిన వాళ్లకు ఆ కొండను ఈ నక్క మోస్తోందేమిటబ్బా అని అనుకునేటట్లన్నమాట. పులి రానే వచ్చింది. నక్కను చూసి ఆశ్చర్యపోతూ పులి అడిగింది, ఏంటి నక్క బావా ఇలా నిలుచున్నావు అని. ఏం చెయ్యను పులిమామ, నేను మొన్నటి నుంచి ఇలాగే మోస్తున్నాను. వదిలితే ఈ కొండ నా మీద పడిపోతుంది. చాలా దాహమేస్తోంది మామ, అలా పోయి చెరువులో నీరు తాగేసి వస్తా, కొంచెం ఈ కొండను పట్టుకోవు అంటూ పులిమామను ప్రాధేయపడింది నక్కబావ. పులి కరిగిపోయింది. సరే వెళ్ళు అని అనుమతిచ్చి తను కూడా నక్కలాగే కొండను తలతో తన్ని పెట్టింది. అలాగే అలాగే అంటూ వెళ్ళిపోతున్న నక్కను చూస్తూ, త్వరగా రావాలి సుమా, నేను మాత్రం ఎంతసేపు పట్టుకోగలను అన్నది పులి. ఆ అలాగే వస్తాను అంటూ ఒక్క గెంతులో అక్కడి నుంచి పరిగెత్తి పారిపోయింది తెలివిగల నక్క. ఎంతసేపైనా నక్క రాలేదు. పులి మెడ నొప్పి పుట్టింది. ఇక ఓర్చుకోలేక కొద్దిగా తలను కిందకు వంచింది. కొండ కింద పడలేదు. ఇంకా తలదించింది. అయినా కొండ తన మీద పడలేదు. కొంచెం కింద నుంచి యువతలకి వచ్చి చూసింది. కొండ అస్సలు కదలలేదు. అప్పుడు అర్థమైంది పులికి, నక్క తన నుంచి తప్పించుకోవడానికి ఈ ఎత్తు వేసింది అని. ఏదైనా అపాయం వస్తే భయపడకూడదని నక్క మాదిరిగానే ధైర్యంగా అపాయం నుంచి బయటపడే ఉపాయం ఆలోచించాలి.